హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను ఈజీగా టమోటా రైస్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి స్టార్ట్ చేద్దాం. ముందు మనం టమోటా రైస్ చేసుకోవటానికి బియ్యం నానబెట్టుకొని ఉంచుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తో మూడు గ్లాసులు పోసి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొంచెం టమోటాలు మిక్సీలో మెత్తగా కాకుండా కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుందాం. కొత్తిమీర, పుదీనా కడిగి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మసాలాలోకి కొంచెం కొబ్బరి, చిన్నుల్లిపాయలు, అల్లం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం, పెద్ద గిన్నె. కొంచెం నెయ్యి వేసుకుందాం. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైపోయిందండి. ఒక చెక్క, ఒక యాలుక, కొంచెం ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు వేసుకుందాం. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయలు వేగినాయండి. టమోటా ప్యూరీ వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందాక మిక్సీలో వేసుకున్న పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం ఇప్పుడు, తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం మనం. నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఆరు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు వాటర్ తెల్లుతుంది కదండి, మనం రైస్ వేసుకుందాం. నీళ్ళు వడగట్టుకొని రైస్ వేసుకోవాలి. వాటర్ పడకుండా వేసుకుందాం. మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇలా రైస్ దగ్గర పడినాక మనం సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మన టమాటా రైస్ రెడీ అయిపోతుందండి. గుమగుమలాడే టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుందాం ప్లేట్లో. దీన్ని విడిగా కూడా తినొచ్చండి. నేనైతే ఇప్పుడు రైతాతో సర్వ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి మన రైస్ ఎలా వచ్చిందో, పొడి పొడిగా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.